Welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ విధి. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. అద్దె ఇంటి కోసం వెతుకుతూ వెతుకుతూ ఎన్ని ఇళ్ళు చూసినా నచ్చకపోవడంతో నీరసంగా వెతుకుతున్న ప్రసాద్ బైకు ఓ ఇంటి ముందు ఆగింది. ఆ ఇల్లు చూడగానే తనకు ఎంతో నచ్చింది. అచ్చం ఊళ్ళో ఉండేవాళ్ళ సొంత ఇంటిలాగానే ఉంది. గేటుకి టూలెట్ బోర్డు కూడా వేలాడుతోంది. ఆ బోర్డు చూడగానే మనసులో ఏదో ఉత్సాహంతో బైక్ మీద నుంచి దిగి గేటు తీసుకుని లోపలికి వెళ్తున్నాడు. గేటుకి ఇంటికి మధ్య ఉన్న దారికి ఇరువైపులా అందమైన రంగురంగుల రోజాలు అతనికి స్వాగతం పలుకుతున్నట్లుగా అనిపించింది. దానిని చూస్తూ, అబ్బా, ఇల్లు, ఇంటి చుట్టూ వాతావరణం ఎంత బాగుంది, అద్దె కాస్త ఎక్కువైనా సరే ఎలాగైనా ఈ ఇంట్లోకి దిగాలి అని మనసులో నిశ్చయించుకుని అడుగులు ముందుకు వేశాడు. ప్రసాద్ గుమ్మం ముందు నిలబడి కాలింగ్ బెల్ కొట్టగానే అతని ముందు నిలబడ్డారు రుక్మిణి కృష్ణమూర్తి దంపతులు. ఇల్లు అద్దెకు కావాలండి, నేను ఒక్కడే ఉంటాను, అప్పుడప్పుడు అమ్మా నాన్నలు వచ్చి వెళ్తూ ఉంటారు అన్నాడు. అతని మాట తీరు పద్ధతి చూసి బాగానే అనిపించినా కృష్ణమూర్తి దంపతులు మేడ మీద ఉన్న సింగిల్ బెడ్రూమ్ ఇంటిని చూసి రమ్మని ప్రసాద్కు తాళం ఇచ్చారు. ప్రసాద్కు ఇల్లు బాగా నచ్చింది. తనకు కావలసినట్టుగానే సింపుల్గా నీట్గా ఉంది. రేపే వచ్చి ఇంట్లో దిగుతానని చెప్పి వెళ్ళాడు. ప్రసాద్ కృష్ణమూర్తి రిటైర్ అయిన తర్వాత కొంతకాలం ఆస్ట్రేలియాలో ఉంటున్న కొడుకు కోడలు మనవడితో సంతోషంగా గడిపిన తర్వాత ప్రస్తుతం ఇప్పుడు వాళ్ళ ఎంతో ఇష్టపడి కట్టుకున్న ఇంట్లోనే ఉంటున్నారు. కృష్ణమూర్తి దంపతులకు ఇల్లు అద్దెకి ఇవ్వాల్సిన అవసరం వారికి లేకపోయినా ఎవరైనా ఉంటే కాస్త సందడిగా ఉంటుందనే ఉద్దేశంతో పై ఇల్లు అద్దెకిస్తున్నారు. కృష్ణమూర్తి రుక్మిణి ఇద్దరు చాలా సరదా మనుషులు. అందరితోనూ ఇట్టే కలిసిపోతారు. భార్యాభర్తలు ఇద్దరికీ కూడా గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. కొత్త కొత్త వెరైటీ రకరకాల మొక్కల్ని తెచ్చి వాటిని గార్డెన్లో శ్రద్ధగా పెంచుతారు. కృష్ణమూర్తి రుక్మిణికి ఇంట్లో కావలసిన ఆకుకూరలు కూరగాయలు పెరట్లోనే తనే స్వయంగా పండించి తమకు కావలసినవి వాడుకొని మిగతావి ఇరుగు పొరుగు వారికి పంచడం ఆమెకు ఎంతో ఆనందం. మరుసటి రోజు ప్రసాద్ కొద్దిపాటి అవసరమైన సామాన్లతో ఇంట్లోకి దిగాడు. ఉదయం లేచి మెడిటేషన్ చేసుకుని ఎక్సర్సైజెస్ చేసిన తరువాత కాసేపు రిలాక్స్ అయి ఆఫీస్కి వెళ్తాడు. సాయంత్రం 7 గంటలకి ఆఫీస్ నుంచి వస్తాడు. ప్రసాద్ ఆదివారం పూట అప్పుడప్పుడు సాయంత్రాలు తనకు దొరికినప్పుడల్లా రుక్మిణి దంపతులతో సరదాగా కబుర్లు చెబుతూ వారిని నవ్విస్తూ ఉండేవాడు. అలా అలా రోజులు గడుస్తూ దగ్గరగా ఉండగా ప్రసాద్ ఇంటికి వచ్చిన నెల రోజులకు తన అమ్మా నాన్నలు కొడుకు దగ్గరికి వచ్చారు. ప్రసాద్ వాళ్ళ నాన్నగారు కూడా ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసి రిటైర్ అయ్యారు. వాళ్ళు అక్కడ ఉన్న వారం రోజుల్లోనే రుక్మిణి దంపతులకు ప్రసాద్ వాళ్ళ అమ్మా నాన్నలకు మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు సాయంత్రం పెద్దవాళ్ళ నలుగురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా మాటల సందర్భంలో రుక్మిణి ప్రసాద్ తల్లితో, ప్రసాద్ మంచి అబ్బాయి, మంచి ఉద్యోగం ఉంది, పెళ్లి వయసు కూడా దాటిపోతోంది. ఎవరైనా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసేస్తే వాళ్ళిద్దరూ చిలకా గోరింకల్లాగా కలిసి ఉంటారుగా. ఎన్నాళ్ళని ఇలా ఒంటరిగా ఉంటాడు అంది. మా మనసులోనూ అదే ఉందండి. కానీ మా వాడేమో పెళ్లి ఊసి ఎత్తితేనే అంతెత్తున లేస్తున్నాడు. 2 సంవత్సరాల క్రితం పేరయ్య ద్వారా ఒక సంబంధం వస్తే అమ్మాయి చాలా బాగుంది, బాగా చదువుకుంది, అబ్బాయిలాగానే ఉద్యోగం చేస్తోంది, మంచి కుటుంబం అని ఎంతో ఆనందంగా ఇద్దరికీ పెళ్లి చేశాము. కానీ ఏం లాభం, పెళ్లి జరిగింది కానీ కనీసం 20 రోజులు కూడా ఇద్దరూ కలిసి లేరు. వారిలో వారు ఏం గొడవలు పడ్డారో కానీ మాకు ఇప్పటికీ పూర్తి వివరాలు తెలియకుండానే ఇద్దరు మేము కలిసి ఉండమంటూ విడాకులు తీసేసుకున్నారు. పోనీ జరిగిందేదో జరిగింది, మరొక అమ్మాయిని చూస్తాం పెళ్లి చేసుకోరా అంటే ఎటూ తెలిసి చెప్పడం లేదండి అంటూ కళ్ళు తుడుచుకుంది ప్రసాదు తల్లి. ఆమెను ఓదారుస్తూ రుక్మిణి, ఈ విషయం నాకు తెలియక అనవసరంగా ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టానండి అంది రుక్మిణి. పర్వాలేదండి, మీరు వాడి మంచి కోసం ఆలోచించేగా మాట్లాడింది. మా వల్ల ఎలాగో కావడం లేదు. మీరంటే మా వాడికి చాలా గౌరవం, మీ మాటకి ఎంతో గౌరవం ఇస్తాడు. కనీసం మీరైనా ఎలాగోలాగా వాడి మనసు మార్చి వాడి నెత్తిన ఒక అక్షింతల గింజ వేస్తే మీరు రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అనగానే రుక్మిణి గారు, అయ్యో అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకండి, ప్రసాద్ అంటే మా ఇద్దరికి ఎంతో అభిమానం, మా కొడుకులాగానే మాతో కలిసిపోయాడు. అలాంటి వాడిని చూస్తూ చూస్తూ అలా ఒంటరిగా వదిలేస్తామా చెప్పండి? ఏంటి మీరు ఏమీ బాధపడకండి, తొందరలోనే మీరు సంతోషపడే వార్త మీ చెవిన వేస్తాను, నా మీద నమ్మకం ఉంచండి అంటూ ప్రసాద్ వాళ్ళ అమ్మకి ధైర్యం చెప్పింది రుక్మిణి. ఒక ఆదివార సాయంత్రం గార్డెన్లో కూర్చొని కాలక్షేపం చేస్తున్న ప్రసాద్ దగ్గరికి వెళ్ళారు రుక్మిణి దంపతులు. రండి ఆంటీ కూర్చోండి అంటూ వాళ్లతో సరదాగా మాటలు కలిపాడు ప్రసాద్. కొంతసేపు కబుర్ల తర్వాత రుక్మిణి ప్రసాద్తో, బాబు, అమ్మా నాన్నలు నీ పెళ్లి గురించి మొత్తం చెప్పారు. నీకేం అభ్యంతరం లేకపోతే అసలు ఏం జరిగిందో మొత్తం చెప్తావా బాబు? దానిని బట్టి భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో ఓ నిర్ణయానికి రావచ్చు అంది. ఆంటీ, నా పెళ్ళి విడాకులు రెండూ కూడా చాలా చిత్రంగా జరిగిపోయాయి. 2 సంవత్సరాల క్రితం అమ్మ వాళ్ళు నా కోసం సంబంధాలు చూస్తూ ఉంటే వచ్చింది రూప అనే అమ్మాయి. సంబంధం అమ్మాయి బాగుంది, మాకు అన్ని విధాలా సరిపోయే ఫ్యామిలీ అని సంబంధం ఖాయం చేశారు. కానీ పెళ్ళైన తర్వాత తన ప్రవర్తనలో తెలిసింది తనకు ఈ పెళ్ళి ఇష్టం లేదని. హ్యాపీగా ఉద్యోగం చేస్తూ దేశ విదేశాలు తిరుగుతూ లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకుందని. తను నాకు నా ఉద్యోగానికి కూడా రెస్పెక్ట్ ఇచ్చేది కాదు. మా అమ్మా నాన్నల గురించి లెక్కలేనట్టు మాట్లాడేది. కనీసం తను తిన్న కంచం కూడా తీసేది కాదు. అలాంటి చిన్న చిన్న కారణాలే చిలికి చిలికి గాలివానగా మారి ఇక ఇద్దరం కలిసి ఉండలేం అనుకుని విడిపోయాము.
ఆమెతో సరదాగా మాట్లాడినట్టు కూడా గుర్తులేదు నాకు అన్నాడు ప్రసాద్. ప్రసాద్ మాటలకు నిట్టూరుస్తూ చిన్న వయసులోనే పెద్ద ఉద్యోగాలు, పెద్ద పెద్ద జీతాలు చేతిలో ఉండడంతో ఈ కాలం చాలామంది అమ్మాయిలు ఇలాగే తెలిసి తెలియని తనంతో జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. బంగారం లాంటి నిన్ను కాదనుకుని వెళ్ళిన ఆ అమ్మాయి ఏం సుఖపడుతుందిలే, బాధపడకు. నిన్ను నీ మనసును అర్థం చేసుకునే మంచి అమ్మాయిని నీ జీవితంలోకి తప్పకుండా వస్తుంది అని ధైర్యం చెప్పి రుక్కుని సరే ఆంటీ నేను వెళ్తాను అంటూ ప్రసాద్ అక్కడ నుండి వెళ్ళిన తర్వాత రుక్మిణి దంపతులు ఇద్దరు ప్రసాద్ చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉండగా రుక్మిణి ఉన్నట్టుండి ఏమండి అంటూ ఏదో గుర్తొచ్చిన దానిలాగా కృష్ణమూర్తిని గట్టిగా పిలిచింది. ఏంటే అలా అరిచావు, ఒక్కసారిగా భయపడి చచ్చాననుకో అన్నాడు కృష్ణమూర్తి. అబ్బా ఏం లేదండి, మా అన్నయ్య గారు అమ్మాయి రాణి లేదు, చాలా మంచి పిల్ల, పాపం దాని జీవితం అలా ఎటూ కాకుండా అయిపోయింది. బంగారం లాంటి పిల్లని పెళ్లి చేసుకుని అర్ధాంతరంగా వదిలేస్తాడా ఆ చేసుకున్నవాడు? అసలు ఆ సమయంలో మనం ఆస్ట్రేలియాలో ఉండబట్టి, కానీ లేదంటే దాని జీవితం అలా అయి ఉండనిచ్చేదాన్నా అన్న రుక్మిణి మాటలకు అవును నిజమైన ఈ రుక్మిణి, ప్రసాదు మంచి పిల్లవాడు, రాణి మన కళ్ళ ముందే పెరిగిన పిల్ల, ఇద్దరు జీవితంలో ఒకేలాంటి దెబ్బతిని ఉన్నారు, ఇద్దరిది మంచి ఈడు జోడు, అలాంటి ఇద్దరిని కలిపితే చక్కగా ఉంటుంది జంట అని అన్నాడు కృష్ణమూర్తి. అనుకున్నదే తడవుగా భర్త చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని అన్నగారికి ఫోన్ చేసింది. ఆ రుక్మిణి ఎలా ఉన్నారు అన్నయ్య అంటూ కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత రాణి ఎలా ఉందన్నయ్య అంటూ అడిగింది రుక్మిణి. ఎలా ఉండడం ఏంటమ్మా, ఏదో అలా బ్రతికేస్తోంది, దాన్ని అలా చూస్తూ కుమిలిపోతున్నాం నేను మీ వదిన. మరి మళ్ళీ పెళ్లి గురించి ఏం ఆలోచించారన్నయ్య? అదేం మాట్లాడడం లేదమ్మా, పెళ్లి మాట ఎత్తుతుంటే కన్నీరు పెట్టుకుంటుంది, నువ్వే ఎలాగైనా దాన్ని ఒప్పించాలి తల్లి అన్నాడు రుక్మిణి అన్నయ్య. అన్నయ్య ముందు దాని నిర్ణయం తెలుసుకుని చెప్పన్నయ్య, మనకు తెలిసిన మంచి అబ్బాయి ఉన్నాడు, అమ్మాయి అబ్బాయి ఈడు జోడు చాలా బాగుంటుంది కూడా అని ఫోన్ పెట్టేసింది. ఒకరోజు సాయంత్రం అప్పటి వరకు అమ్మకి పనిలో సహాయం చేసి తమ్ముడిని పక్కన కూర్చోపెట్టుకుని చదివిస్తూ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటుంది రాణి. అప్పుడే అక్కడికి వచ్చి కూతురు పక్కనే కూర్చున్న రాణి తండ్రి, అమ్మా రుక్మిణి అత్తయ్య ఫోన్ చేసింది, నీకోసం ఎవరో మంచి అబ్బాయిని చూసిందట, ఆ అబ్బాయి చాలా మంచివాడని చెప్పింది, నిన్ను కనుక్కొని ఏ విషయం చెప్పమంది. ఎన్ని రోజులని ఇలా ఉండిపోతావు తల్లి, నిన్ను ఇలా చూస్తూ ఉంటే మీ అమ్మ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది, జరిగిందేదో జరిగిపోయింది, ఇకనైనా నీ మనసు మార్చుకుని ఈసారికి అత్తయ్య చెప్పినట్టు విని నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చుకో తల్లి అన్న తండ్రి మాటలకు కాసేపు ఆలోచించి సరే నాన్న, మీ ఇష్టం. అత్తయ్య ఏం చేసినా నా మేలు కోరే చేస్తుంది. అసలు అప్పుడు అత్తయ్య ఊళ్ళో ఉండి ఉంటే ఈ విషయం ఇందాక వచ్చేది కాదు కూడా అంది రాణి. మరుసటి రోజు రాణి అంగీకారాన్ని చెల్లెలకు తెలియజేశాడు రుక్మిణి వాళ్ళ అన్నయ్య. దాంతో సంతోషించిన రుక్మిణి ప్రసాద్ దగ్గరికి వెళ్ళి రాణి గురించి పూర్తిగా చెప్పి ఆమె ఫోన్ నెంబర్ ఇచ్చి ఇద్దరూ కలిసి ఒకసారి ఫోన్లో మాట్లాడుకోండి, ఆ తర్వాత అన్నీ ఓకే అయితే మీరు కలవడానికి ఏర్పాటు చేస్తానంది. రుక్మిణి ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళిన తర్వాత ప్రసాద్కు వర్క్ కాస్త ఎక్కువ ఉండడంతో వాళ్ళు కలవడానికి కుదరక ఓ వారం రోజుల పాటు ఇద్దరు ఫోన్లోనే మాట్లాడుకున్నారు. ఒకరి గతం గురించి ఒకరు అడగకుండా, ఒకరినొకరు నొప్పించుకోకుండా, ఒకరి ఇష్టాలు మరొకరు తెలుసుకుంటూ మాట్లాడుకుంటున్నారు. నాకు సరైన జోడిని జత చేయడానికే ఆ దేవుడు ఆ పెళ్ళి అలా చేశాడనుకున్నారు ఇద్దరు. ఒక వారం రోజుల తర్వాత ఇద్దరు ఒక రెస్టారెంట్లో కలవాలని అనుకున్నారు. అనుకున్న సమయం కంటే కాస్త ముందుగా వచ్చి బుక్ చేసుకున్న టేబుల్ దగ్గర ఎదురు చూస్తున్నాడు ప్రసాద్. ఇంతలో మెరూన్ కలర్ శారీలో బంగారు బొమ్మలా మెరిసిపోతూ గాలికి ఎగురుతున్న ముంగురులను సరిచేసుకుంటూ టేబుల్ కోసం కుంటూ వస్తున్న అమ్మాయిని ఆశ్చర్యంగా చూస్తున్నాడు ప్రసాద్. ఆ అమ్మాయి ప్రసాద్ దగ్గరకు వచ్చి, మీరు ప్రసాద్ వరప్రసాదేగా అంది. ఆమె మాటకు ప్రసాద్ నవ్వుతూ, నువ్వు రాణి రూపారాణిగా అన్నాడు. ఇద్దరూ కలిసి తాము అంతకుముందు విడిపోయిన జంటే అని తెలుసుకుని కాసేపు నవ్వుకుని ఏం ఆర్డర్ చేశారు, ఏం తిన్నారో తెలియకుండానే కొంతసేపు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఇంటికి వచ్చి రుక్మిణి ఎదురుగా నిలబడ్డారు. చాలా రోజుల తర్వాత మేనకోడల్ని చూసిన రుక్మిణి చాలా సంతోషించి, మీరిద్దరు ఎక్కడ కలిశారర్రా అంది. రుక్మిణి ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో తెలియక రూప వైపు చూశాడు ప్రసాద్. రూప రుక్మిణి లోపలికి తీసుకువెళ్ళి జరిగిందంతా చెప్పి, మేమిద్దరం ఇప్పుడు ఒకరినొకరం ఇష్టపడుతున్నామత్తయ్య, మమ్మల్ని నువ్వే కలపాలి అంటూ రుక్మిణిని పట్టుకుని ఏడ్చేసింది రూప. చెప్పిందంతా విని నవ్వుకున్న రుక్మిణి రెండు కుటుంబాలతో మాట్లాడి మంచి ముహూర్తం చూసి రిజిస్టర్ ఆఫీసులో తన చేతుల మీదుగా మళ్ళీ ప్రసాద్ రూపాల పెళ్లిని చేసి ఒకటిని చేసింది వాళ్ళిద్దరినీ. ఆ రోజు వాళ్ళ మొదటి రాత్రి కృష్ణమూర్తి ప్రసాద్తోనూ రుక్మిణి రూపతోనూ మాట్లాడి గతంలో చేసిన తప్పులు మళ్ళీ పునరావృతం కాకుండా ఇక మీదట మీ జీవితాల్ని అందంగా ఆనందంగా తీర్చిదిద్దుకోండి అంటూ జాగ్రత్తగా చెప్పి ఇద్దరినీ గదిలోకి పంపించారు. బంగారమైన ఛాయతో ఉన్న రూపని తెల్లని ట్రాన్స్పరెంట్లో మెరిసిపోతూ పాల గ్లాస్తో సిగ్గుపడుతూ గదిలోకి వస్తూ ఉంటే ఆమె అందాన్ని చూసి ఇంత అందాన్ని ఇన్ని రోజులు ఎంత మిస్ అయ్యానో అనుకున్నాడు. రూపని ప్రేమగా తన పక్కనే కూర్చోపెట్టుకున్నాడు. ఇద్దరూ కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకున్న తర్వాత ఆ రాత్రి ఇద్దరు ఒకరి రహస్యాలను ఒకరు పూర్తిగా తెలుసుకుంటూ జంట నాగుల్లాగా ఒకటయ్యారు. ఆ తర్వాత ఒకరికొకరు అర్థం చేసుకుంటూ సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నారు. తన చేతుల మీదుగా ఒకటి చేసిన ఆ జంట కన్నుల పండగగా తమ కళ్ళ ముందే తిరుగుతూ ఉంటే చూసి మురిసిపోతున్నారు రుక్మిణి దంపతులు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.